నమస్తే అందరికీ, నేను మీ స్వాతి సంతోష్. ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీ అండి ఆరోగ్యానికి హెల్త్ ఆరోగ్యకరమైన జ్యూస్ చేస్తున్నాను. అదే కర్బూజా జ్యూస్ అండి. ఇది మన మన ఆరోగ్యానికి చాలా చలువనిస్తుంది. ఇందులో నేను చేసే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మన హెల్త్కి చాలా యూస్ఫుల్గా ఉంటాయన్నమాట. ఇక లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కర్బూజాని తీసుకున్నాను. దాన్ని ఇలాగా టూ పీసెస్గా కట్ చేసుకొని దాని లోపల ఉన్న గింజలన్నీ తీసేసేయాలి. తీసేసిన తర్వాత ఒక స్పూన్ సహాయంతో దాని లోపల ఉన్న గుజ్జంతా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా గుజ్జు మొత్తం తీసుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మన టేస్ట్కి సరిపోయేంత చక్కెర వేసుకోవాలి. నేనైతే నాలుగు టేబుల్ స్పూన్ల చక్కెర వేసుకున్నాను. ఈలోపు నేను ఇక్కడ సబ్జా గింజలు నానబెట్టుకుంటున్నానండి. ఒక మూడు స్పూన్ల సబ్జా గింజల్ని నానబెట్ ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలి. అలాగే సగ్గుబియ్యాన్ని కూడా నానబెట్టుకుంటున్నానండి. నాకు ఇందులోకి సరిపోయేంత ఒక హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకొని మంచిగా ఒక రెండు మూడు సార్లు వాటర్లో మంచిగా కడుక్కొని నానబెట్టేసుకోవాలండి. ఇవి నానేంతలోగా నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇందాక తీసిన కర్బూజా గుజ్జు ఉంది కదా, దాన్ని మిక్సీ పట్టేసుకుంటున్నాను. చూడండి, మనకి ఇక్కడ సబ్జా గింజలు కూడా మంచిగా నానిపోయాయి. జ్యూస్ కూడా పట్టేశానండి. ఇప్పుడు ఇందులో నేను నానబెట్టిన సబ్జా గింజల్ని కలిపేసుకుంటున్నాను. ఇది బాగా కలుపుకోవాలి. సబ్జా గింజలన్నీ జ్యూస్లో కలిపోయేలాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని దీన్ని కాసేపు పక్కకు పెట్టేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. చల్లగా అయితే చాలా బాగుంటుంది. ఈలోపు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇలా ఒక గిన్నె తీసుకొని దాన్ని ముందుగా కడుక్కొని ఈ సగ్గుబియ్యాన్ని అందులో వేసుకోవాలి. మనం గిన్నె ముందుగా కడగడం వల్ల ఏమవుతుందంటే సగ్గుబియ్యం అనేవి అంటుకోవన్నమాట. అవి ఉడికేలోపు నేనైతే ఇక్కడ కస్టర్డ్ పౌడర్ని ఒక రెండు స్పూన్లు తీసుకొని మంచిగా వాటర్లో మిక్స్ చేసుకున్నాను. ఇక్కడ మనకి సగ్గుబియ్యం ఉడికిపోయాయి కదండి, అందులో నేను కొన్ని పాలు పోసుకొని మంచిగా ఉడికించుకుంటున్నాను. అలాగే ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పేస్ట్ని కూడా ఇందులో పోసి మంచిగా కలుపుకోవాలి. ఇది బాగా ఉడికిపోయిందండి. మనం కస్టర్డ్ పౌడర్ వేసిన వెంటనే బాగా కలుపుకోవాలి, లేకపోతే అది ఉండలుగా అవుతుంది. ఇప్పుడు ఇది చల్లారేంత వరకు మంచిగా కలుపుకొని మనం ముందుగా చేసిన జ్యూస్లో ఈ సగ్గుబియ్యం మిశ్రమాన్ని కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండి మన హెల్దీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది అండి. ఈ సమ్మర్ టైంలో ఇది మనకి చలువనిస్తుంది, చల్లదనాన్ని ఇస్తుంది మన బాడీకి. ఇలా చేసుకొని తాగడం వల్ల మన బాడీలో ఉన్న హీట్ అనేది తగ్గిపోతుంది. ఇందులో ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మన బాడీలో హీట్ని తగ్గించేస్తుంది. ఇందులో నేను ముందుగా తీసిన పల్ప్ నుంచి వెళ్ళి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వాటిని కూడా ఇందులో వేసుకుంటున్నాను. అదేంటంటే మనం తినేటప్పుడు మన పంటి కింద పడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, నేను ముందుగా తీసుకున్న పల్ప్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. ఇది కూడా ఇది మనకి మంచి టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కూడా.
ఇలాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి అండి. ఈ ఎండాకాలం టైంలో ఇలా జ్యూస్ చేసుకొని తాగితే ఆహా ఎంత బాగుంటుందో. ఇంకా లేట్ చేయకుండా ఇలా జ్యూస్ చేసుకొని తాగేసేయండి. అలాగే వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్, ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.